హాయ్ నీలు, వంట అయిందా? బాక్స్ పెట్టావా?
హాయ్ అండి. వంట చేసేసా నేను. ఏం చేసి పెట్టాలి, ముందు చేపించాలి కదా, మనకు ఒక షార్ట్ వీడియో పెట్టుకోవాలి కదా.
బాక్సు పెట్టు, టైం అవుతుంది.
చేసేటప్పుడు ఏం చేయలేదు నేను వీడియో, అందుకే ఇలా చూపిస్తారండి. వంట అయితే మటుకు అన్నం చేసేసాను, అన్నం అయితే చేసేసా పొద్దున్నే. ఈరోజు ఐదింటి నుంచే మొదలు పెట్టా. ఇంకా దోసకాయ టమాటా కూర చేసా, దోసకాయ టమాటా కూర. ఓకేనా? ఇక్కడ గుడ్లు బాదం పప్పులు ఒలిచి పెట్టేసా. ఒక ఎగ్ నీ కొడుకు ఇచ్చేసా. ఇక్కడ టీ పెట్టుకున్నా రెండో ట్రిప్ నా కోసం. ఓకే, ఇంకా ఇక్కడ చట్నీ చేసా. దేనిలాగా అనుకుంటున్నారు?
ఇడ్లీలోకా?
ఎస్, ఇడ్లీ చేసా. ఇక్కడ పాలు ఉంటే పాలు చేవరేద్దానికి ఆగబెడుతున్నా. ఇంక ఇదిగోండి ఇడ్లీ పెట్టా. ఇడ్లీ అయితే పెట్టా, మూడు తినేసాడు. ఇంకా మిగతా అన్ని కింద ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇడ్లీ పెట్టేసా. ఐదింటి నుంచి మొదలు పెడితే ఇప్పటికి ఇదిగోండి రాగి జావా గట్టిగా అయిపోయింది, కొన్ని వాటర్ కలపాలి. ఉదయాన్నే లంచ్. ఇలా అన్నీ రెడీ చేసేసా. ఇంకా పెట్టడమే ఉంది లంచ్ బాక్స్. ఓకేనా?
ఓకే, క్యారీ ఆన్, క్యారీ ఆన్.
మంచిగా చేశానా? మంచిగా చేశానా?
మంచిగా చేసే ఫస్ట్ బాక్స్ పెట్టేయి త్వరగా.
బాయ్ బాయ్ అండి అందరికీ.
Okay, bye.
పెట్టేస్తా బాక్స్.